హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి. ఈరోజు నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్లో మేమంతా ఫ్రెండ్స్ అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. అసలు ఈ కాంక్రీట్ జంగిల్లో అక్క ఎలా పెంచారంటే చూడండి, అసలు చుట్టూ ఇల్లు, కానీ అంత బాగుందంటే అసలు నాలుగు అంతస్తుల్లో పెట్టారండి. నాలుగు అంతస్తుల్లో ఆఖరికి పైన వాటర్ ట్యాంక్ని కూడా వదలలేదండి. ఆవిడకి దగ్గర దగ్గర సెవెంటీ ఇయర్స్ ఉంటాయి. అయినా కూడా ఇవన్నీ ఎక్కి వచ్చి చూసుకుంటారంట. అసలు ఎంత గ్రేట్ అండి ఆవిడ నిజంగా. అసలు మెట్లు అవి చాలా అంటే ఐరన్ మెట్లు అనమాట. మాకు దిగాలంటే చాలా భయం వేసింది, షూస్ వేసుకొని ఎక్కి దిగామన్నమాట. అసలు ఎంత పెట్టుకున్నారంటే ఎన్ని జాంకాయలు, ఎన్ని టమాటాలు, ఎన్ని చెర్రీ టమాటాలు, వంకాయలు, అసలు స్టార్ ఫ్రూట్స్, ఆ స్వీట్ లెమన్ అయితే అసలు ఎంత బాగున్నాయి అంటే కాయలు. మీ అందరికీ నేను స్పెషల్గా వీడియో చూసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవి చూడండి, అసలు రోజెస్ ఇవి మనకి తెలుసు కదా, బియ్యపు బంతి అని ఉండేది మన పూర్వము. నా తాత వాళ్ళు అప్పుడు మిరప తోటల మధ్యలో వేసేవాళ్ళు. అది లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసేసి మస్టర్డ్ ఎల్లోలా ఉంది. ఇది చూడండి క్రీపర్ ఎంత అందంగా ఉందండి అసలు కలరు. అసలు విపరీతమైన మొగ్గలు ఉన్నాయన్నమాట దీనికి. అసలు చాలా చాలా బాగుందన్నమాట. అసలు జస్ట్ నడక దారి ఉంది అంతేనండి, అంత బాగా పెట్టుకున్నారు అసలు. వీడు చూడండి ఎంత క్యూట్ ఉన్నాడంటే, నాకు ఎంత ఇష్టమో మంకీలు అంటే చాలా ఇష్టం అనమాట. భలే అందంగా ఉంది, నేను కూడా ఒకటి తెచ్చి పెట్టుకోవాలనుకున్నాను. ఇవన్నీ అనమాట. చూడండి అసలు ఈ మొక్కలన్నీ మందారాలు వేసుకున్నారు. ఇంకా అదేంటి గోంగూర టైప్లో ఉండే ఆకు, అది కూడా మందారమే అనుకుంటా, మందారాలు. ఇక్కడ చూడండి స్టార్ ఫ్రూట్ ఉందన్నమాట. Star fruits, sweet star fruit అంట, చాలా బాగుంది. వంగ మొక్కలు, మధ్య మధ్యలో వంగ మొక్కలు, పైన తీగ అల్లించుకున్నారండి. ఎన్ని బీరకాయలంటే నేతి బీర అనమాట. ఇది ఎల్లో బంతి ఎంత బాగుందో, ముద్ద బంతి అండి. నిజంగా బంతిలానే ఉంది, బాల్ లాగానే ఉందన్నమాట. ఫ్లై ట్రాప్స్ పెట్టుకున్నారు. ఇది నేతి బీర అంటాం కదా, నేతి బీర అనమాట. చాలా కాయలు అట్టు పెట్టారు విత్తనాల కోసం. అసలు అక్క ఎవ్వరు అడిగినా కాదని అందండి. రకరకాల కూరగాయలు కూడా ఉన్నాయి తన దగ్గర విత్తనాలు. ఇదేంటో ఈ పువ్వు ఏంటో కానీ భలే వెరైటీగా ఉందండి ఆకు. నేనైతే కొనుక్కోవాలి ఇది. అసలు పింకిష్లో భలే బాగుందన్నమాట పువ్వు, చాలా బాగుంది. ఇంకా ఇటు వచ్చేసేసి చూడండి, ఇది స్వీట్ ఆరెంజ్ అనుకుంటా అండి. మొగ్గలు అది కాయలు అయితే ఎన్ని ఉన్నాయో, చాలా కాయలు ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత పక్కన కూడా అదే అనుకుంటా. ఇంకా హ్యాంగింగ్ పాట్స్లో అన్నీ పెట్టుకున్నారండి. స్ట్రింగ్ ఆఫ్ హార్ట్స్ అన్నీ చాలా చాలా రకరకాలు పెట్టుకున్నారనమాట. సన్ రోజెస్ అన్నీ పెట్టుకున్నారు. అసలు ఇంత ఇంచు ప్లేస్ కూడా వదలలేదండి అక్క. ఇవన్నీ చెర్రీ టమాటాస్ అనమాట. పండిపోయినాయి ఏమో అవతలకున్నాయి. చక్కగా ఇదంతా పోయించుకున్నారనమాట అక్క. అది చాలా నచ్చింది నాకు. అంటే ఎక్కువ మట్టి పడుతుంది, ఆ బీమ్ మీదే వేయించుకున్నారు, ఎక్కువ మట్టి పడుతుంది, మనకి క్రాప్ ఎక్కువ వస్తుంది. చూడండి, బర్డ్స్కి నెస్ట్లు కూడా పెట్టారు, బర్డ్స్ కూడా వస్తున్నాయి, మేమందరం ఉన్నామని ఎగిరిపోయినాయి అనమాట. చాలా బాగా పెట్టుకున్నారనమాట. చక్కగా ఆ ఇనప వాటికి ఈ కుండీల్ని పెట్టుకుని అందులో మనీ ప్లాంట్ అది వేసుకున్నారు. ఇక్కడ ఉసిరి చెట్టు ఉందండి, మనం తినే ఉసిరి. ఈ ఉసిరికాయలు చక్కగా మనం జామ్ చేసుకోవచ్చు, ఉప్పు కారం వేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది కదా, నిజంగా చాలా బాగుంది. ఇక్కడ రబ్బర్ ప్లాంట్ వేశారండి ఇది. ఇంకా ఇది చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి dragon fruit, pink dragon fruit అంట. అసలు ఎలా అల్లించుకున్నారంటే దాన్ని తీగ మీదకి పెట్టేసుకున్నారనమాట. చాలా ఎక్కువ అల్లుకుందనమాట, ఇది మొత్తం బాగా అల్లుకుంది. ఇవన్నీ వచ్చేసి కనకాంబరాలు, చాలా వెరైటీ పూలు ఉంటాయి, కళోంచి అవన్నీ వేశారండి. ఇది చూడండి టెంపుల్ ఫ్లవర్, అది చాలా బాగుంది. ఇంకా ఫ్లై ట్రాప్స్ కాకుండా స్టిక్ స్టిక్కీస్ ఉంటాయి కదా, అంత పవర్ఫుల్ కాదండి, బర్డ్స్ ఏం అతుక్కోవు, అలాంటివి పెట్టారు లైట్వి, చాలా బాగున్నాయి అన్నమాట. అసలు చూడండి నడక దారి అంతే, పక్కనంతా ఇల్లే అనమాట. మీకు తర్వాత నేను అన్నీ కంప్లీట్గా చూపిస్తాను నేను మీకు. చూసారా ఈ సన్ రోజ్ ఎంత బాగుందో. ఇదేమో మిరియాల చెట్టు అండి, బుష్ మిరియాల చెట్టు అనమాట ఇది. ఇంకా కాపు రాలేదు, వస్తుంది. కొంచెం ఎండ తగలాలి, ఇంకా పైన పందిరి ఉండేసరికి కొంచెం ప్రాబ్లం అయిందనమాట, లేకపోతే అసలు ఈ పాటికి కాపు వచ్చి ఉండేది. ఇది చూసారా, ఇది బ్లాక్ పసుపు అండి, చాలా బాగా వచ్చిందండి బ్లాక్ పసుపు. కుండీలోనే వేసుకున్నారు, ten inch twelve ten by twelve inches కుండీలో వేసుకున్నట్టున్నారు, చాలా బాగా వచ్చిందనమాట. ఇక చూడండి మా వాళ్ళందరూ దీపాలు పట్టుకొని పైన ఉసిరి చెట్టు దగ్గరకు వచ్చారండి. నేను ఓకే అన్నానండి.
చక్కగా న్యూస్ రీడర్ గా పనిచేస్తూ ఉన్నారు.
మూడు దశాబ్దం మూడవ దశాబ్దంలో అడుగుపెడుతుంది.
మూడో ఇరవై ఏడు కంప్లీట్ అవుతుంది.
దశాబ్దమా? ఇరవై ఏడేళ్ళు ఇరవై ఏడేళ్ళు ఒక న్యూస్ రీడర్ గా ప్రస్థానం సాగించడం అంటే చిన్న విషయమా?
ఇరవై ఏడు సంవత్సరాలు.
కానీ మన కళ్యాణి గారి లాంటి వాళ్ళకే అది సాధ్యం. అయితే కళ్యాణి గారు న్యూస్ రీడర్ అని మాత్రమే మీ అందరికీ తెలుసేమో, కానీ ఆవిడ మొక్కల డాక్టర్ అమ్మ. ఈ మాట నేను ఎందుకు అన్నాను అంటే తను గార్డెనింగ్ లో ఎక్స్పర్ట్ అన్నమాట. ఏ మొక్కకి ఎలాంటి ఎరువు వేస్తే ఎలా పెరుగుతుంది, ఏ మొక్కని ఏ టైంలో ప్రూనింగ్ చేయాలి, దేనికి ఎలాంటి తెగులు పడితే ఎలాంటి మెడిసిన్ ఇస్తే మంచిది, ఇలాంటివన్నీ కూడా ఆవిడికి తెలుసు అనమాట. మొక్కల్ని పెంచడం అంటే ప్రాణం. మనం ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్దాం, గార్డెన్ టూర్, హోమ్ టూర్ తప్పకుండా చేస్తాను. ఇంట్లోనే మొక్కలతోటి ఇల్లంతా కూడా మొక్కలమయంగా మార్చేశారు మన కళ్యాణి గారు. అలాగే ఫామ్ హౌస్ లో కూడా పండ్ల మొక్కలు, పూల మొక్కలు, కూరగాయ మొక్కలు ఎంత చక్కగా పెంచుతున్నారో. కళ్యాణి గారు, నేనే మొత్తం మాట్లాడేస్తున్నాను. ఇంతకీ మేమిద్దరం ఎక్కడికి వచ్చామో తెలుసా? తెలంగాణ సెక్రటేరియట్ లో గెజిటెడ్ ఆఫీసర్ గా రిటైర్డ్ అయిన ధనలక్ష్మి గారు ఈ రోజు వారి ఇంట్లో టెర్రస్ గార్డెన్ మీద కార్తీక వన భోజనాలని ఏర్పాటు చేశారు. వారి ఇంట్లో టెర్రస్ గార్డెన్ లోనే ఉసిరి చెట్టు కూడా ఉంది. వచ్చిన తన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా ఆ ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించారు. కార్తీక వనభోజనాలు కూడా చేస్తూ ఉన్నారు. కళ్యాణి గారు, మీరు చెప్పండి, మీరు దాదాపు మూడు దశాబ్దాలుగా న్యూస్ రీడర్ గా కొనసాగుతున్నారు కదా, ఎలా ఉంది అసలు ఇన్ని రోజులు ఎలా ఈ కెరీర్ ని కొనసాగించగలుగుతున్నారు?
ఒక విధంగా చెప్పాలంటే ఆహ్, నాకు నల్లేరు మీద నడకలానే అనుకోవచ్చు. నా ప్రయాణం మటుకు. ఈ ఇరవై ఏడేళ్ల ప్రయాణం. అయ్ ఆహ్, ఇంకా ఈ ప్రయాణంలో అక్కడక్కడ అప్పుడప్పుడు ఆటుపోట్లు వస్తూనే ఉంటాయి. ఆహ్, అడపాదడపా ఏయో వస్తూ ఉంటాయి గానీ, అయన్నీ అధిగమించి మనం కంటిన్యూ అవ్వటమే. <chuckles> ఏం
న్యూస్ రీడర్ గా మీరు బులెటిన్స్, న్యూస్ చదువుతూ బిజీగా ఉంటారు.
యాహ్!
అలాంటిది ఇంట్లో గార్డెనింగ్ చేస్తూ మొక్కలు, వందల రకాల మొక్కలు, ఒకటి రెండు మొక్కలు కూడా కూడా కాదు, వాటన్నిటిని ఎలా పెంచుతున్నారు?
హాయ్.
గార్డెనింగ్ టిప్స్ కూడా చెప్పండి.
<chuckles> నేను అంటే ఎక్కువ టైము మార్నింగ్ ఫస్ట్ లేవగానే రెండు అవర్స్ మొక్కలకే కేటాయిస్తాను నేను. మార్నింగ్ రెండు అవర్స్ ఆరున్నరకి లేస్తాను. ఎనిమిదిన్నర అప్పుడు తర్వాత పిల్లలు ఈయన లేస్తారు. అప్పుడు దాకా నాకు వాటి ప్రపంచమే. నీళ్ళు పోయటం గానీ, ఎండిపోయిన ఆకులు తీసేయటం గానీ, ఏదన్నా ఉంటే అట్లా తీసి పాడేసేసి, ఇప్పుడు ఇక్కడున్నాయి గదా! ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండటం వల్ల దీనికి మొక్క రావట్లేదు. ఇప్పుడు ఆహ్, పూలు రావట్లేదు. ఇట్లా ఇలాంటియన్నీ చేసేసుకుంటూ ఉంటాననమాట నేను. చేసుకొని ఇంకా హ్మ్, పడేసేసి ఇంకా అంతా చేసుకొని నీట్‌గా క్లీన్ చేసుకుంటాననమాట. హ్మ్. ఇంకా హ్మ్, అదంటే ఇష్టం. మొక్కలంటే ఇష్టముంటే మనం సడెన్‌గా అర్ధరాత్రి రెండింటికి మెలుకువ వచ్చిందండి. నేను ఆహ్, అట్లా లేసి మొక్కలకి నీళ్ళు పోసిన సందర్భాలు గూడా ఉన్నాయి. పోద్దాం అనుకున్నాను, పొయ్యలేదు. గబుక్కున గుర్తుకొచ్చిందనుకోండి, అప్పుడు కూడా లేసి వెళ్ళి వాటర్ పోస్తాను. ఎందుకంటే అది కూడా ప్రాణే కదా!
ప్రాణి. దానికి మాటలు రానంత మాత్రాన అది బాధపడదని నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
సో, అలా అనుకుంటాననమాట నేను. సో, అట్లా అలా చూసుకుంటాను నా పిల్లల్లాగా. సో
కళ్యాణి గారు, మీరు ఒక న్యూస్ రీడర్, యాంకర్, ఎప్పుడు కూడా స్క్రీన్ మీద అందంగా కనిపించాలి, మేకప్స్ లాంటివి వేసుకునే మనం ఉండాలి. కానీ బయటకు ఎప్పుడు వచ్చినా మీరు భలే న్యాచురల్ గానే కనిపిస్తూ ఉంటారు కదా బయట ఎక్కడ.
నేను మేకప్ వేసుకోను. జస్ట్ ఐ లైనర్ అస్సలు వేసుకోను. <laughs>
మీ బ్యూటీ సీక్రెట్ చెప్పండి, ఫిట్నెస్ సీక్రెట్ చెప్పండి. ఎందుకంటే మూడు దశాబ్దాలకు పైగా నేను న్యూస్ రీడింగ్ ఫీల్డ్ లో ఉన్నాను అని చెప్పారు కదా. ఇన్నేళ్ళు ఒక న్యూస్ రీడర్ గా స్క్రీన్ మీద మిమ్మల్ని మీరు ప్రెజెంట్ చేసుకోవడం ఇంత అందంగా అంటే చిన్న విషయం కాదు.
అంటే ఇప్పుడు కొంచెం పర్వాలేదు కానీ అంటే డైట్ మెయిన్ ఇంపార్టెంట్. హ్మ్. మంచి నిద్ర, మంచి డైట్ తీసుకోవాలి. అదైతే మీరు కెరీర్‌లో కొనగా కొనసాగాలి అంటే వంద శాతం మీరు వర్కౌట్స్ చేయాల్సిందే. నేను జిమ్ కూడా చేస్తానండి. అంటే ఎక్కువ కాదు. హ్మ్. ఓపెన్ జిమ్ ఉంటది మా ఇంటి ఎదురు పార్క్‌లో. ఆహ్, ఒక half an hour walk and gym అది చేస్తాననమాట. అదైతే మస్ట్. అది ఉంటే చాలు ఆరోగ్యం ఉంటుంది. ఆహ్, కొంచెం ఏజ్ కూడా కనిపియకుండా ఉంటుందనమాట.
కొత్తగా మీడియాలోకి వచ్చే వాళ్ళకి, అప్కమింగ్ న్యూస్ రీడర్స్ కానీ యాంకర్స్ కి మీరు ఏమైనా చెప్తారా?
ఏమని చెప్పేది, ఈ రో మా రోజుల్లో లాగైతే ఇప్పుడు లేదండి. ఇప్పుడు చాలా పోటీ ప్రపంచం. సో, ఏంటంటే అన్నిటి మీద అవగాహన ఉండాలి. ఆహ్, అన్నీ నేర్చుకోవాలి. జర్నలిజం ఉంటే వంద శాతం బెస్ట్ అనమాట. వాళ్ళ కెరీర్ ముప్పై ఏళ్ళే కాదు నలభై ఏళ్ళైనా కొనసాగుతూనే ఉంటుంది. నేను చెప్పేదైతే అదే. కొత్తగా వచ్చే వాళ్ళకి ఊరికే గ్లామరస్‌గా కూర్చొని చదువుతామంటే నో. ఆహ్, సో, ఏంటంటే వాయిసు ఆహ్, ప్లస్సు అందం లేకపోయినా సరే వాయిస్ అండ్ కొంచెం జనరల్ నాలెడ్జ్ ఉండాలి. రాజకీయాల మీద గానీ, దేని మీదైనా సరే కొంచెమన్నా పట్టుండాలి. రోజు న్యూస్ పేపర్ చదివితే చాలు. వంద శాతం వాళ్ళు సక్సెస్ అయిపోతారు. అందులో డౌటే లేదు ఆటోమేటిక్‌గా.
కళ్యాణి గారు ప్రతి ఇంటికి న్యూస్ రీడర్ గా రీచ్ అయ్యారు. కానీ ఆవిడ తను పనిచేసే ఛానల్లో తప్ప ఇంకెక్కడ కూడా ఇంటర్వ్యూ ఇవ్వరు. మేమిద్దరం కూడా కలీగ్స్ అనమాట.
ఆ! ఈటీవీలో.
ఈటీవీలో కలిసి పనిచేసిన వాళ్ళం.
<laughs>
అదేంటో తెలీదు, నేను ఎక్కడ ఏ హోమ్ టూర్స్ కి, గార్డెన్ టూర్స్ కి వచ్చినా అక్కడ కళ్యాణి గారు ఉంటారనమాట. మేమిద్దరం అలా మా సోల్స్ ట్రావెల్ చేస్తుంటాయి.
ఎందుకంటే గార్డెన్స్ గార్డెన్‌లో అందరూ నా ఫ్రెండ్సే అన్నమాట.
అవును. సో అందుకే కొంతమందికైనా కళ్యాణి గారి గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్దాము అని చెప్పి ఈ చిన్న వీడియో మేమిద్దరం చేసాం. Thank you so much Kalyani గారు.
Thank you Swaroopa.
చూసారు కదండి, మా వాళ్ళందరికీ స్వీట్స్ ఇచ్చారండి, తింటున్నారు. అన్నీ ఆర్గానిక్గానే వండారనమాట. పైన కాసిన తోటలో కాయలతోనే వంటలు చేశారండి, అద్భుతంగా చేశారనమాట. ఒక ఆంటీ చేశారు, చాలా బాగా చేశారు. అన్నీ చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇది అక్క వాళ్ళ దేవుడి గది. అసలు అక్క ఆ, చెప్పాను కదా సెక్రటేరియట్లో తను గెజిటెడ్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారని చెప్పి. అసలు అందరు ముఖ్యమంత్రులతోనండి, రేవంత్ రెడ్డి గారు, రామారావు గారు, ఆ, ఇంకా చంద్రబాబు నాయుడు గారు, రోశయ్య గారు, ఆ, విజయభాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరితో ఆవిడ అవార్డ్స్ తీసుకున్నారండి. చాలా గ్రేట్ పర్సన్ అక్క, అండ్ అలాగే చాలా స్వీట్ పర్సన్ కూడా అన్నమాట. చూసారుగా, మేము ధనలక్ష్మక్క వాళ్ళ ఇంట్లో బాగా ఎంజాయ్ చేసామండి. మిద్దె తోటలో పండిన ఆర్గానిక్గా పండిన వాటితో వండిన వంటల్ని తిన్నాము, ఎంజాయ్ చేసాము. మీ అందరికీ ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.